అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో పేదలకు బంగారు శుభవార్త. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్రంలో పేదల సొంతింటి కలను సాకారం చేస్తూ కూటమి ప్రభుత్వం కీలక ఘట్టానికి శ్రీకారం చుట్టింది. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసింది. అయితే ఈ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులు బుధవారం సామూహిక గృహప్రవేశాలు చేయనున్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు అన్నమయ్య జిల్లా నుంచి లాంఛనంగా ప్రారంభించనున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలోని వివిధ విభాగాల కింద ఈ ఇళ్ల నిర్మాణం జరిగింది. అయితే పిఎంఏవై అర్బన్ కింద రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ముప్పై నాలుగు, అదేవిధంగా పిఎంఏవై గ్రామీణ్ కింద అరవై ఐదు వేల రెండు వందల తొంభై రెండు, పిఎంఏవై జన్మన్ పథకం కింద ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఇళ్లను నిర్మించారు. మొత్తం మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లలో లబ్ధిదారులు ఒకే రోజు గృహ ప్రవేశాలు చేసేందుకు గృహ నిర్మాణ శాఖ ఏర్పాట్లు అన్నీ చేసింది. అయితే ఆ జిల్లాలో మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ వేడుకల్లో పాల్గొంటారు. అది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యేందుకు సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఈరోజు అన్నమయ్య జిల్లాకు వెళ్ళనున్నారు.